గిర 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 ఔరేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 ఔరేకు దక్క, గిర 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 కేసీఆర్ పక్క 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 పక్క. ఏ కళ్ళ ఎత్తి చెప్పుతున్నా, తొడగొట్టి చెప్పుతున్నా, గొంతెత్తి చెప్పుతున్నా, ఎవడొస్తాడ రండి రబాయ్. ఎత్తిన తల దించను పై, పట్టిన జండిడువను పై, కారు గుర్తు కోటేస్తా, ఎవడాప్తాడు చూస్తా.
నమస్తే, నేను మీ Janam tv శంకర్. ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో ఒకటో వార్డులో మనం ఉన్నాము. ఒకటో వార్డుకు సంబంధించి ఇక్కడ ప్రధానంగా ఇద్దరు పోటీ పడుతున్నారు. ఒకరు కాంగ్రెస్, ఒకరు బీఆర్ఎస్. కాంగ్రెస్ నుంచి గతంలో ఇక్కడ పనిచేసిర్రు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళే పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్Party నుంచి పాకాల మౌనిక హరీష్ పోటీ చేస్తున్నారు. ఒకసారి వాళ్ళ ప్రచార శైలి, వాళ్ళ ఓటు అడుగుతున్నప్పుడు వాళ్ళు ఓటర్లు ఏం సందేశం ఇస్తున్నారు, ఎట్లా ఆశీర్వదిస్తున్నారు, ఏం సమస్యలు మిగిలి ఉన్నాయి, ఆ సమస్యల్ని వీళ్ళు ఎట్లా కౌన్సిలర్గా గెలిస్తే ఎట్లా పరిష్కరిస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు,
నమస్తే అండి. నా పేరు పాకాల మౌనిక హరీష్.
ఎన్నో వార్డులో పోటీ చేస్తున్నారు?
ఒకటో వార్డులో పోటీ చేస్తున్నా బీఆర్ఎస్ అభ్యర్థిగా.
బీఆర్ఎస్ అభ్యర్థిగా. రైట్. ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి మొత్తంగా?
మొత్తం పన్నెండు వందల పదహారు ఓట్లు ఉన్నాయి.
పన్నెండు వందల పదహారు ఓట్లలో మీరు ఎన్ని ఓట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము భారీ మెజార్టీతో ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అందరూ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, వేస్తారనే నమ్మకం కూడా నాకుంది.
ఓకే, మీరు రాజకీయాలకు ఇప్పుడే వచ్చారా, గతంలో రాజకీయాలు చేశారా ఏమన్నా?
నాకు ఇంతవరకు రాజకీయాలు ఎప్పుడు రాలేదు, నేను ఫస్ట్ టైం వచ్చిన. తెలుసుకుంటున్నా ప్రతిదీ ఎట్లా ఉంటుంది, ఈ వార్డు యొక్క సమస్యలు ఏంటి, ప్రజలు మన ప్రజలతో ఎలా ఉండాలి, ఎలా మెదలాలి అనేది నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. నాకు తెలుసు కొంతవరకు, తెలియకపోయినా తెలుసుకుని చేసుకునే అంత కూడా నాకుంది.
మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు ఏంటి?
నేను ఎంఎస్సి కెమిస్ట్రీ కంప్లీట్ అయింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో బీఈడి కూడా కంప్లీట్ చేసేసాను.
ఓకే, ఎంఎస్సి బీఈడి చేసి రాజకీయాలకు రావాలని ఎందుకు అనిపించింది?
ఒకటి దళితుల పైన చిన్న చూపు ఉంది, దాన్ని అధిగమించాలి. దళితులు అంటే ఓన్లీ రోడ్లు ఊడవడానికి, చెత్త ఎత్తడానికి ఇట్లాంటి వాటిల్లోనే ఉంటారని కొంతమందికి చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని దెబ్బతీయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి దాన్ని దాన్ని అధిగమించాలి. దళితులు కూడా అన్నిట్లలో ఉండగలరు, అన్ని పనులు చేయగలరు, రాజకీయాలలో కూడా దళితులు ఉంటారనే నమ్మకాన్ని ప్రజల్లోకి తీసుకురావడానికి నేను ముందుకు వచ్చాను.
రైట్. మీరు ప్రచారం తిరుగుతున్న సమయంలో ఓటర్లు ఏమంటున్నారు, మీకేం భరోసా ఇస్తున్నారు?
ఆ, మాకు కేసీఆర్ గారి పథకాలు ఇవి అందినాయి. అంటే కళ్యాణ లక్ష్మి వచ్చింది, మాకు పింఛన్లు వస్తున్నాయి, సార్ ఇచ్చిన పింఛన్లే వస్తున్నాయి. అప్పుడు బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పింఛన్లే వస్తున్నాయి, ఇప్పుడు ఏం పింఛన్లు రావట్లేదు. ఆ, మేము మీకు ఎప్పటికీ అండగా, మీకు ఓట్లు వేస్తాము, మిమ్మల్ని గెలిపిస్తాము, మీరు కూడా మాకు పనులు చేయాలి అని వాళ్ళు నమ్ముతున్నారు.
గతంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గెలిచిర్రు, అంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నారు. ఏమైనా సమస్యలు ఉన్నాయా? అంటే ఇంకా అభివృద్ధి చేయాల్సినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
చాలా సమస్యలు ఉన్నాయండి. ఇంత ఇప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళు ప ఉన్నారు కదా, ఆ, ఉంటే ఎంతో కొంత అభివృద్ధి చెందాలి. కానీ ఎట్లాంటి అభివృద్ధి అయితే జరగలేదు. చూస్తే మోరీల పరిస్థితి కూడా అది తీస్తారు, తీసి దాన్ని పక్కనే పడేసి ఒక పదిహేను రోజులైనా నెల రోజులైనా దాన్ని తీయడానికి కూడా ఎవరు రారు. మళ్ళీ మేమే ఫోన్లు చేసి తీయండి, ఇవి ఇక్కడ దోమలు ఆలుతున్నాయి, చిన్నపిల్లలు తిరుగుతున్నారు, ఇబ్బందికరంగా ఉంది అని ఫోన్లు పదే పదే చేస్తే కానీ వాళ్ళు వచ్చి తీయరు. అట్లాంటి పరిస్థితి ఉంది. రోడ్లు కానీ ఇంకా రోడ్లు కూడా అసలు బాగాలేవు. చూసారు కదా ఇప్పుడు మీరు ఇక్కడ పరిస్థితి, రోడ్ల పరిస్థితి ఎట్లా ఉందో అది పరిస్థితి.
ఓకే, అంటే ఇక్కడ రాజకీయంగా అంటే గేటు యువతల కొంత పెన్షన్ తీసుకుంటానికి ఇబ్బంది అవుతుంది వృద్ధులకు, దీన్ని ఏమైనా పరిష్కరిస్తారా మీరు?
అవునండి, ఇంతకుముందు ఇక్కడ మాకు రహదారి బంగ్లా ఉంది, అందులో ఇచ్చేవారు పింఛన్లు వృద్ధులకి. తర్వాత దాన్ని మరి ఎందుకు పోస్ట్ ఆఫీస్కి షిఫ్ట్ చేశారనేది మాకు కూడా కరెక్ట్గా తెలియదు. కానీ కం ఖచ్చితంగా దాన్ని రహదారి బంగ్లాకి తీసుకురావాలి, ఎందుకంటే వృద్ధులకు చాలా ఇబ్బంది అవుతుంది. ట్రాక్ దాటి వెళ్ళాలంటే ఇప్పుడు మనమే కొంచెం సందేహిస్తాం, వెళ్ళాలా వద్దా ట్రాక్ దాటి అనేది. ఒకవేళ పైనుంచి బ్రిడ్జ్ పైనుంచి వెళ్ళినా కూడా అక్కడ కోతులు కోతుల సమస్య ఉంది. కోతు ఎప్పుడు కోతులు ఉంటూనే ఉంటాయి. ముసలి వాళ్ళు పాపం పరిగెత్తలేరు కదా ఫాస్ట్గా, సో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని ఖచ్చితంగా ఇటు తీసుకురావాలి. ఆ ప్రయత్నాలు కూడా మేము చేస్తాము. అది రహదారి బంగ్లాకి మార్పించే ప్రయత్నాలు చేస్తామని కూడా వాళ్ళకి హామీ ఇస్తున్నాం.
రైట్. ఇక్కడ ఇంటింటికి తిరిగినప్పుడు మీకు మహిళలు ఎట్లాంటి తోడ్పాటును అందిస్తున్నారు?
మహిళల దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ ఉంది మాకైతే. పింఛన్లు వస్తున్నాయి, వితంతు పింఛన్లు అప్పుడు ఇచ్చినయే వస్తున్నాయి. ఇప్పుడు నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు, ఇవ్వట్లేదు. పిల్లలైతే స్కూటీలు ఇస్తా అన్నారక్క, ఇవ్వట్లేదు అని చాలా చెప్తున్నారు. వాళ్ళ నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. అంటే మళ్ళీ సారే రావాలి, మాకు కేసీఆరే కావాలి అని వాళ్ళైతే గట్టిగా నమ్ముతున్నారు. అది ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, అప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము ఒక్క మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒక్కలమే గెలిచినాము, మిగిలిన వాళ్ళందరూ బీఆర్ఎస్ వాళ్ళే అని మాట్లాడుతున్నారు. సరే గెలిచారు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నుంచి మీరు ఒక్కరు గెలిచారు, అభివృద్ధి చే అభివృద్ధి చేసినామని అంటున్నారు. అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మాత్రమే జరిగింది. వాళ్ళు ఎవరున్నారు, కాంగ్రెస్ వ్యక్తి ఉన్నాడా లేకపోతే బీఆర్ఎస్ వ్యక్తి ఉన్నాడా బీజేపీ వ్యక్తి ఉన్నాడా అని వాళ్ళు చూడలేదు. వాళ్ళు అభివృద్ధి చేయడానికి సమకూర్చారు, వాళ్ళు అభివృద్ధి చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకెక్కువ అభివృద్ధి చేయాలి కదా, ఎట్లాంటి అభివృద్ధి జరగలేదు, ఇంకా నష్టమే జరిగింది. ఆ బా వృద్ధులకు పింఛన్ ఇచ్చేది అటు పోస్ట్ ఆఫీస్కి షిఫ్ట్ చేశారు. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ ఉండాల్సింది, మున్సిపల్ ఆఫీస్ ఉంటే ఏంటి అంటే ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళకి ల్యాండ్ వాల్యూ అనేది పెరుగుద్ది. అది లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ల్యాండ్ వాల్యూ అనేది లేదు ఇక్కడ. బిజినెస్ పెట్టుకునే వాళ్ళకే కానీ, హోటల్స్ వాళ్ళకే కానీ, ఆటో వాళ్ళకే కానీ చాలా దెబ్బతిన్నారు వాళ్ళు. నష్టమే జరిగింది తప్ప ఎట్లాంటి లాభం అయితే జరగలేదు. వాళ్ళు వచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన ఈ రోడ్లు ఏవైనా ఎక్కడో ఒక దగ్గర రోడ్లు వేయించినా కూడా అవి బీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పటి రోడ్లు మాత్రమే వేయించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లాంటి రోడ్లు వేయలేదు, ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఏది జరగలేదు అభివృద్ధి అనేది. వాళ్ళు అప్పుడున్న అప్పుడు చేసినయే తప్ప ఇప్పుడైతే వాళ్ళు ఎట్లాంటి పనులు చేయలేదు. అక్కడ కాంగ్రెస్ వ్యక్తి ఉన్నాడా, బీఆర్ఎస్ వ్యక్తి ఉన్నాడా అని చూడలేదు. మనం ప్రజలకి వార్డును అభివృద్ధి చేశామా లేదా అని వస్పరి శంకరయ్య గారు చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే జరిగిన పనులు ఇవన్నీ. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీర్లయ్య గారు వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళని ఏమి ఎట్లాంటి అభివృద్ధి కూడా మా వార్డులో జరగలేదండి. శ్మశాన వాటిక అండి, శ్మశాన వాటిక ప్రాబ్లం ఉంది. ఈ మాకు ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత మనం కనీస గౌరవం ఇవ్వాలి. వాళ్ళని ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ల్యాండ్ ఉన్న వాళ్ళైతేనేమో వాళ్ళ ల్యాండ్లలో చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది లేదు. కానీ ల్యాండ్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు వాగులోకి తీసుకెళ్ళి వాళ్ళని ఖననం చేసుకోవాలి. అక్కడ కనీసం ఆడవాళ్ళు స్నానాలు చేసుకోవడానికి కూడా కనీస వసతులు లేవు. బాత్రూమ్లే కానీ ట్యాప్సే కానీ మేము వాటర్ ట్యాంక్ తీసుకొని వెళ్ళి అక్కడ స్నానాలు, అట్లా వాటర్ ట్యాంక్ తీసుకెళ్ళినా కూడా ఆడవాళ్ళు స్నానం చేసుకోలేనటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఒకవేళ వర్షాలు పడి వాగులోకి వాటర్ వస్తే ఎక్కడ చేస్తారు వాళ్ళు? ఆ శ్మశాన వాటిక కూడా శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన దాన్ని కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్ చేయాలి కదా, చేయలేదు. ఎందుకు చేయలేదని కూడా ప్ర ప్రజలు అడుగుతున్నారు మమ్మల్ని. ఇంకొకటి ఈ మున్సిపల్ ఆఫీస్ కూడా త్రీ క్రోర్స్ శాంక్షన్ అయ్యి భూమి పూజ జరిగి టెండర్ వేసిన తర్వాత దాన్ని నిర్మించకుండా ఆపేశారు. ఏమనంటే వాటర్ ట్యాంక్ కడుతున్నారంటే వాటర్ ట్యాంక్ దీనికి సంబంధం ఏముందండి? దేని దేని పని దాని, ఏ దేని నిర్మాణం దాన్ని జరుపుకుంటూ వెళ్ళిపోతుంది కదా, ఎందుకు ఆపాలి? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనన్నా దాన్ని కంప్లీట్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి లాభం వచ్చేలాగా చేయాలి కదా, ల్యాండ్ వాల్యూ పెరుగుద్ది కదా మున్సిపల్ ఆఫీస్ మనకి ఇక్కడ ఉంటే. అదొకటి నేను అడుగుతున్నాను.
ఈ నెల పదకొండో తారీఖున ఓటర్ దేవులారా మనం ఓటేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకున్నాం. బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేయాలని మేము వేడుకుంటున్నాం. సీరియల్ నెంబర్ రెండుకి కారు గుర్తుకి ఓటేసి మనం భారీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.